టైమ్ ట్రావెల్ కాన్సెప్ట్తో తీసిన సినిమాలకు ఎప్పుడూ ఆదరణ ఉంటుంది. ఇండియన్ సినిమాల్లో ఈ జోనర్లో వచ్చిన చిత్రాలు చాలా తక్కువే ఉన్నాయి. ప్రభాస్ గారు హీరోగా నాగ్ అశ్విన్ గారి దర్శకత్వంలో కల్కి two eight nine eight A D వంటి socio fantasy science fiction movie తెరకెక్కింది. పురాణాలను ఫ్యూచర్ వరల్డ్తో లింక్ చేస్తూ వెండితెర మీద ఓ అద్భుతాన్ని క్రియేట్ చేశారు. అయితే దీనికంటే ముందు ఆడియన్స్ను ఆశ్చర్యపరిచిన తెలుగు సినిమా ఉంది. ఒక విధంగా కల్కికి ఆ సినిమానే స్ఫూర్తి. ఆ సినిమా ఏంటి, దర్శక హీరోలు ఎవరు, ఆ సినిమా విశేషాలేంటో మీరు చూసేయండి. టెక్నాలజీ కొత్త పుంతలు తొక్కుతోంది. మానవ జీవన విధానాన్ని మార్చేసే అనేక కొత్త కొత్త టెక్నాలజీలు పుట్టుకొస్తున్నాయి. మారుతున్న కాలంతో పాటు సాంకేతిక పరిజ్ఞానం కూడా మారుతూ వస్తోంది. నేటి డిజిటల్ వరల్డ్లో ఒక మొబైల్ ఫోన్లో అరచేతిలోనే ప్రపంచాన్ని చూసేస్తున్నాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత అసాధ్యం అనుకున్నవి కూడా సుసాధ్యం అవుతున్నాయి. మనుషుల్ని దేవుల్ని సృష్టిస్తున్నారు. చనిపోయిన వ్యక్తుల్ని తిరిగి తీసుకొస్తున్నారు. ప్రస్తుతం మనకు ఇంతటి టెక్నాలజీ అందుబాటులో ఉంది. అయితే ఇవేమీ లేని రోజుల్లో science fiction socio fantasy movie తీసి అందరినీ ఆశ్చర్యపరిచారు లెజెండరీ దర్శకుడు సింగీతం శ్రీనివాస్ గారు. Nandamuribalakrishna గారు హీరోగా సింగీతం శ్రీనివాస్ గారి దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా Aditya three six nine. ఇది ఇండియన్ సినిమాల్లో first time travel concept movie. పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఆగస్ట్ పద్దెనిమిదిన థియేటర్లో రిలీజ్ అయింది. Timemachine కథాంశంతో ప్రస్తుత కాలానికి భవిష్యత్ వర్తమానాలను లింక్ చేస్తూ తీసిన ఈ చిత్రం ప్రేక్షకులను సరికొత్త ప్రపంచంలోకి తీసుకువెళ్ళింది. తెలుగు సినిమా చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచిపోయింది. దాదాపుగా ముప్పై నాలుగు ఏళ్ల క్రితం సినీ అభిమానులను మెస్మరైజ్ చేసిన ఈ సినిమా ఈ జనరేషన్ ఆడియన్స్ను అలరించడానికి మరోసారి థియేటర్లోకి వచ్చింది. అధునాతన సాంకేతిక సొగసులు అద్దుకొని ఏప్రిల్ నాలుగున ఫోర్ కే వర్షన్లో రీ రిలీజ్ అయింది. Aditya three six nine సినిమాలో Timemachine ద్వారా పదిహేను వందల ఇరవై ఆరవ సంవత్సరంలో శ్రీకృష్ణదేవరాయల కాలానికి తీసుకువెళ్లిన సింగీతం గారు ప్రస్తుత కాలానికి మరో ఐదు వందల ఏళ్లు ముందుకెళ్లి కథను నడిపించారు. అప్పటికి మూడో ప్రపంచ యుద్ధం జరిగి అణుబాంబుల తాకిడికి గురి అవడంతో భూమి మీద నివసించలేని పరిస్థితులు ఏర్పడతాయి. భూమి మీద రేడియేషన్ను తట్టుకోలేక జనాలు భూగర్భంలో నివసిస్తూ ఉంటారు. అక్కడే వారు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసుకుంటారు. అన్నం తినకుండా క్యాప్సూల్స్ను ఆహారంగా తీసుకుంటారు. వీడియో కాల్స్ ద్వారా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటికి ఇవన్నీ ఆడియన్స్కు వింతగా అనిపించాయి. కానీ వాటిల్లో చాలా విషయాలు ప్రజెంట్ మనం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాము. Aditya three six nine cinema తీసే సమయానికి ఇండియాలో ఫోన్లు అందుబాటులోకి రాలేదు. అప్పట్లో ఎక్కువగా ఉత్తరాల ద్వారానే ఎక్కువగా కమ్యూనికేషన్స్ జరిగేవి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో భారతదేశంలోకి మొబైల్ టెక్నాలజీ వచ్చింది. ఈ రోజుల్లో మొబైల్స్ మన నిత్యావసరంగా మారిపోయింది. ఏ దేశంలో ఉన్నా ఎవరితో అయినా ఫోన్ ద్వారానే కమ్యూనికేట్ అవుతున్నాము. ఎక్కడున్నా సరే వీడియో కాల్ ద్వారా ఒకరినొకరు చూసుకుంటూ మాట్లాడుకుంటున్నాం. ఇదంతా సింగీతం శ్రీనివాస్ గారు మూడు దశాబ్దాల క్రితమే మన సినిమాలో చూపించారు. మనుషులకు సొంతంగా ఆలోచించే అదృష్టం లేదని, కంప్యూటర్ ఎలా చెప్తే అలా నడుచుకోబోతున్నారని చూపించారు. బ్యాక్ టు the future అనే హాలీవుడ్ మూవీ స్ఫూర్తితో Aditya three six nine తీశానని అంటుంటారు. కానీ the Timemachine అనే నవల ఇన్స్పిరేషన్తో ఈ సినిమా చేశానని సింగీతం గారు వెల్లడించారు.
నాసా సైంటిస్టులు కూడా ఈ మూవీ చూసి మెచ్చుకున్నారని, అప్పటికే Timemachine నేపథ్యంలో అప్పటికే Timemachine నేపథ్యంలో వచ్చిన సినిమాలన్నిటిలో ఇదే పర్ఫెక్ట్గా ఉందని కొనియాడారని సింగీతం గారు ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. కాలం ప్రయాణానికి కాంతికి సంబంధం ఉందని చెప్తూ Timemachine లో హీరో హీరోయిన్లు ప్రయాణం చేసే సన్నివేశాన్ని నాసా సైంటిస్టులు ఎంతగానో అభినందించారని దర్శకులు చెప్పారు. పోతే Aditya three six nine సినిమాకి సీక్వెల్ తీయాలని ఎప్పటినుంచో ప్రయత్నిస్తున్నారు. స్క్రిప్ట్ కూడా రెడీ చేశామని, కానీ ఇప్పటిదాకా అది సాధ్యపడలేదని సింగీతం గారు అన్నారు. ఈ సీక్వెల్తో తన కొడుకు మోక్షజ్ఞ గారును వెండితెరకు పరిచయం చేయాలని బాలయ్య గారు భావించారు. దానికి Aditya triple nine max అనే టైటిల్ ఫిక్స్ చేశారు. అదిగో వస్తోంది, అదిగో వస్తుంది అని చెప్తున్నారు కానీ ఇంతవరకు ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. అయితే ఇటీవల ప్రీ రిలీజ్ ఈవెంట్లో Balakrishna గారు మాట్లాడుతూ స్క్రిప్ట్ సిద్ధంగా ఉందని, ఒక్కసారి మొదలు పెడితే ఆగేదే లేదని చెప్పారు. నేడు అత్యున్నత సాంకేతికత అందుబాటులో ఉంది కాబట్టి మంచి కథతో వస్తే ఈ సీక్వెల్ వర్కౌట్ అయ్యే అవకాశం ఉంది. చూద్దాం రానున్న రోజుల్లో ఏం జరుగుతుందో.